సౌత్ సినిమాలు దేశవ్యాప్తంగానే కాదు, ప్రపంచవ్యాప్తంగా సత్తా చాటుతున్నాయి. ఇండియన్ సినిమా రేంజ్ పెంచింది కూడా సౌత్ సినిమాలు. సౌత్ ఫిలిం మేకర్స్ అనడంలో సందేహం లేదు. గత ఏడాది వచ్చిన పాన్ ఇండియా సినిమాల్లో భారీ వసూళ్లు కొల్లగొట్టిన సినిమాలు ఉన్నాయి. ప్రేక్షకులను నిరాశ పెట్టిన సినిమాలు ఉన్నాయి. మరి ఈ ఏడాది రాబోతున్న పాన్ ఇండియా సినిమాలేంటి? వాటి బాక్సాఫీస్ స్టామినా ఎంతవరకు ఉంది? ఈ ఏడాది వెయ్యి కోట్ల క్లబ్లో చేరే ఛాన్స్ ఉన్న సినిమాలేంటో ఓ లుక్కేద్దాం రండి. ముందుగా నాగ చైతన్య సాయి పల్లవి కాంబినేషన్లో పాన్ ఇండియా సినిమా తండేల్ వస్తుంది. చందు మొండేటి దర్శకత్వంలో రూపొందుతున్న ఈ చిత్రాన్ని అల్లు అరవింద్ సమర్పణలో గీతా ఆర్ట్స్ పతాకంపై బన్నీ వసు నిర్మిస్తున్నారు. నాగ చైతన్య తొలి పాన్ ఇండియా సినిమా ఇదే. దీనిపై అంచనాలు భారీగా ఉన్నాయి.
తండేల్ సినిమా నిజ జీవిత ఘటనల ఆధారంగా తెరకెక్కుతుండగా ఈ సినిమా నాగచైతన్య రేంజ్ను ఎన్నో రెట్లు పెంచడం గ్యారంటీ అనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. తండేల్ సినిమా కథ, కథనం కొత్తగా ఉంటాయని సమాచారం అందుతోంది. ఇప్పటికే రిలీజ్ అయిన ప్రచార చిత్రాలతో మంచి హైప్ క్రియేట్ చేశారు మేకర్స్. పాన్ ఇండియా రేంజ్లో ఫిబ్రవరి ఏడున ఈ సినిమా విడుదల కానుంది. ఈ సినిమా గత ఏడాదే రిలీజ్ అవ్వాలి, కానీ అనివార్య కారణాలతో వాయిదా పడింది. ఈ సినిమా టాక్ అనుకున్నట్టుగా మంచిగా వస్తే ఈ సినిమా మూడు వందల కోట్లు కలెక్ట్ చేసే అవకాశం ఉంది.
బుజ్జితలే.
రాజు.